ఇందిరాపార్క్ నిరుద్యోగ మహాధర్నాల ముఖ్య అతిథిగా తెలంగాణ క్రాంతి దళ్ ఫౌండర్ పృథ్వీరాజ్ గారు పాల్గొని తెలంగాణ రాష్ట్ర పన్నుల ద్వారా కడుతున్న ట్యాక్సులను కాంగ్రెస్ ప్రభుత్వంలో దొంగల ముఠా అంతా కలిసి దోచుకుంటున్నారు. తెలంగాణ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు మర్చిపోయి నాటకాలు ఆడుతున్నారని అన్నారు.
ఉద్యోగాలేమో డిగ్రీలేమో చేతిలో, ఉద్యోగాలేమో గాల్లో, డిగ్రీలేమో చేతిలో, డిగ్రీలేమో చేతిలో, డిగ్రీలేమో చేతిలో, డిగ్రీలేమో చేతిలో.
వాళ్ళు చెప్పిరని ఎవరు చెప్పిరు మీకు?
వాళ్ళు హామీలు ఇచ్చారు కదా.
ఇదంతా దొంగల ముఠ. ఈ దొంగల ముఠాలకు నాయకుడు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. వాళ్ళకి తెలియదా? వాళ్ళకి దమాక్ లేదా? ఏమో లేకపోతే ఇక్కడ తెలుగులో మాట్లాడితే వీళ్ళు ఇచ్చిన ప్రామిస్లన్నీ వాళ్ళకు ఇంగ్లీష్లో హిందీలో అర్థం కాక చెప్పింది వాళ్ళు. వాళ్ళే వచ్చి వాళ్ళు చదివి వాళ్ళు ఇంగ్లీష్లో హిందీలో వాళ్ళకి అర్థమయ్యే భాషలనే కదా చెప్పింది. మరి వాళ్ళకి బుద్ధి లేదా? పార్లమెంట్లో కూర్చొని ఇలా మమ్మల్ని మాట్లాడనీయకుండా చేస్తున్నాడు, ఆపోజిషన్ లీడర్ను మాట్లాడనీయరా అని. మరి ఇక్కడ నీ ప్రజాప్రభుత్వంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మాకు మాట్లాడనీయకుండా మా ఈ నిరుద్యోగుల గొంతులు ఎందుకు ఆపుతున్నారు? ఇక్కడ వాళ్ళ వాళ్ళని ఎందుకు ఆపుతున్నారు మీరు? ఇవన్నీ బక్వాస్ మాటలు. రాహుల్ గాంధీ చెప్పిండని మరి ఎవరికైనా కలబడితే మాకు ఎరకలేవి నౌకర్లు ఇమ్మని చెప్పి అట్లా వినకుంటే తీసేసేయాలి, ముఖ్యమంత్రిని తీసేసేయాలి. వచ్చి కూర్చోవాలి రాహుల్ గాంధీ వచ్చి మళ్ళీ కూర్చొని ఉస్మానియా బిస్కెట్లు గతం లెక్కన ఉండి నీలోఫర్ బిర్యానీలు నీలోఫర్ షాయలు కింద తాగుకుంటూ వచ్చి కూర్చొని నేను గతంలో ప్రామిస్ చేసిన నా ముఖ్యమంత్రి ఇంటలేడని చెప్పి వచ్చి వాళ్ళతోనని చెప్పాలి. ధర్నా చౌక్ రమ్మని చెప్పి పిలుస్తాం, పెద్ద మీటింగ్ పెట్టి పిలుస్తాం ఆయన. ఇవన్నీ బక్వాస్ ముచ్చట్లు, వీళ్ళందరూ కలిసి ఆడుతున్నట్టు నాటకం. ఇక్కడ నుంచి పైసలు అద్భుతంగా పంపిస్తున్నారు ఢిల్లీకి. ఎవరు? రేవంత్ రెడ్డి ఢిల్లీ పంపిస్తున్నారు. వాళ్ళ ఖర్చుల మందే వెళ్తున్నాయి పైసలు మొత్తం. వాళ్ళ విలాసాలకు కేంద్ర పార్టీ నడిపే పైసలన్నీ తెలంగాణ ప్రజలు కట్టే ట్యాక్స్ పైసలతో పోతున్నాయి కాబట్టి వాళ్ళు ఖుషి ఉన్నారు. ఇదంతా దొంగల ముఠ. ఇదంతా చాలా ఇబ్బందితోని చాలా బాధతోని ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకున్నటువంటి నాయకుల మీద ఇట్లా మాట్లాడాలంటేనే మంచిగా అనిపిస్తలేదు. కానీ దౌర్భాగ్యులు ఏం చేస్తాం, అట్లా మాట్లాడక తప్పలేదు. దొంగ మాటలు, లంగ మాటలు, ఇవో ఇవే కథలు వీళ్ళన్నీ చేసినాయనే అవే కదా. మరి వాళ్ళు వచ్చి మాట్లాడిపోయింది కదా. ఇక్కడ వచ్చి సరూర్నగర్ స్టేడియంలో వచ్చి ప్రియాంక గాంధీ కూడా చెప్పింది కదా, వాళ్ళు అధికారంలోకి ఎట్లా వచ్చారు, మరి ఓట్లు ఎందుకు వేసి ఉట్టిగానే వేసిరా? ఆరు నెలల్లో మారిపోయింది కదా. ఆరు నెలల ముందు అసలు ఏం లేకుండే పరిస్థితి కాంగ్రెస్ వాళ్ళది. ఎక్కడొకటి ఎమ్మెల్సీ నిలబడితే ఏం నిలబడితే ఐదో స్థానము ఆరో స్థానం వచ్చిన వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి అధికార పీఠంలో కూర్చోబెట్టారు కదా. అంతే ఏంటంటే తెలంగాణ వ్యతిరేకులకు జన తెలంగాణ జనం ఓట్లు వేసారు కాబట్టి ఇలా శిక్ష అనుభవిస్తున్నారు.